యఇమం పరమం గుహ్యం మద్భక్తేష్యభిదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్వస్య సంశయః.
ఎవడు పరమోత్కృష్టమైనదియు పరమరహస్యమైనదియు అయిన ఈ గీతాశాస్త్రమును నా భక్తులకు ఉపదేశము చేయుచున్నాడు వాడు మోక్షమునకర్హుడు.
కచ్చిదేతచ్ఛ్రుతం పార్థ త్వయైకాగ్రేణ చేతసా కచ్చితజ్ఞాన సమ్మోహః ప్రణష్టస్తే ధనంజయ.
ఓ ధనంజయ, పరమగోప్యమైన ఈ గీతాశాస్త్రమును చక్కగా వింటివా? నీ అజ్ఞానజనితమైన అవివేకం నశించినదా? కృష్ణ,
నష్టో మోహస్మృతిర్లబ్ధ్వా త్వత్ప్రసాదాన్మయాచ్యుతా స్థితోస్మి గత సందేహః కరిష్యే వచనం తవ.
అచ్యుత, నా అవివేకములన్నీయు తొలగినవి, నాకు సుజ్ఞానము లభించినది, నా సందేహములన్నీయు తీరినవి. ఇక నీ ఆజ్ఞను శిరసా వహించెదను.